M S R housing and private limited real estate పేరుతో జనాలను మోసం చేస్తున్న ఓ వ్యక్తిని అరెస్టు చేశారు షాద్నగర్ పోలీసులు. కొత్తూరు మండలం సిద్దాపూర్లో నకిలీ పత్రాలు సృష్టించి ఫోర్జరీ సంతకాలతో కళ్యాణ్ చక్రవర్తి అనే వ్యక్తి ఫ్లాట్స్ అమ్ముతున్నాడని పోలీసులు వెల్లడించారు. బాధితుల ఫిర్యాదుతో కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టామన్నారు పోలీసులు. కొన్ని నెలలుగా సదరు వ్యక్తి కోసం తీవ్ర గాలింపు చర్యలు చేపట్టామని, విజయవాడలో ఉన్నట్లు సమాచారం రావడంతో ప్రత్యేక టీంతో కళ్యాణ్ చక్రవర్తిని పట్టుకున్నామన్నారు డీసీపీ నారాయణరెడ్డి.
చక్రవర్తిని అతను దాదాపు ఒక ఫోర్ ఇయర్స్ నుంచి అబ్స్కాండింగ్ ట్వంటీ వన్లో ఇతన్ని అరెస్ట్ చేయడం జరిగింది, crime number eighty eight of two thousand ఎయిటీన్లో. అండ్ ఈ రెండో అతను ఈ కళ్యాణ్ చక్రవర్తిని అతను దాదాపు ఒక ఫోర్ ఇయర్స్ నుంచి అబ్స్కాండింగ్లో ఉన్నాడు. సో ఇతని ఒక మనము వేరబౌట్స్ ఒక టీమ్ ఫామ్ చేసి శ్రీ అవినాష్ మోహంతి సిపి రాచకొండ సార్ ఆధ్వర్యంలో under the guidance of Ram Kumar additional D C P Shamshabad, A C P Rangaswamy Shadnagar and Pratap inspector and మిగతా Sharath Kumar S I, Narasimhanayak A S I and Karunakar P C, Yadagiri P C and Mohan Lal P C, Narender P C and H Gs వీళ్ళందరూ కూడా చాలా టెక్నికల్ డేటా ఇదంతా కూడా ఉపయోగించి ఇతన్ని నిన్న సాయంత్రం అంటే తొమ్మిదవ తేదీన మనకు ఫిబ్రవరి తొమ్మిదవ తేదీన సాయంత్రం విజయవాడ నుంచి ఇతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. సో ఇప్పుడు ఇతను తీసుకొచ్చి మనం కోర్టులో.